మనకు వినిపించాలని కోరుకుంటున్నాను.
హరి ఓం నమో వీరబ్రహ్మేంద్ర స్వామినే నమః. ఓం నమో గురుభ్యో నమః. శంకరం శంకరాచార్యం కేశవం బాదరాయణ సూత్రభాష్యకృతౌ వందే భగవంతకౌ పునః. ప్రతి యుగం నందు ధర్మానికి హాని కలిగినప్పుడు సాక్షాత్తు ఆ భగవంతుడే గురు రూపమున అవతరించి మనసులోని అజ్ఞానమనే చీకటిని పారద్రోలి జ్ఞానజ్యోతులను వెలిగించి సర్వజీవులలో పరమాత్మ స్వరూపాన్ని ప్రసాదించువారే గురువు యొక్క దైవ స్వరూపం అన్నారు ఆది శంకరాచార్యుల వారు. మరి అలాంటి గురువరేణుల గురించి, వారి అవతార విశేషాల గురించి ఈరోజు తెలుసుకుందాం. మానవుడు సుఖాభిలాషి. ఒక మానవుడేంటి, ప్రతి జీవి కూడా సుఖాన్ని కోరుకుంటుంది. చిరకాలంగా జీవించాలని, సుఖ సంతోషాలతో మనుగడ కొనసాగించాలని ఇహంతో పాటు పరాన్ని కూడా వాంఛిస్తాడు మానవుడు. కానీ మానవునిలో స్వార్థం అధికమైనప్పుడు, దురాక్రమణ, దోపిడీ, మోసం మొదలగు దుర్గుణాలు విజృంభించినప్పుడు జనజీవనం దుఃఖమయమైపోతుంది. సమాజంలోని పరిస్థితులు అస్తవ్యస్తమైపోతాయి. అలాంటి పరిస్థితులలో మత ప్రవక్తల ధర్మ ప్రవచనాలు, మహాయోగుల ఆత్మశక్తి ప్రభావం అవసరం ఉంటుంది. అందుకే బుద్ధుడు, మహావీరుడు, ఆదిశంకరుడు, వీరబ్రహ్మేంద్రుడు మొదలగు వారు అవతరించి సమాజంలోని అక్రమాన్ని అణచి సక్రమ మార్గమున ప్రజా జీవనంలో శాంతి సౌభాగ్యాలు పునః ప్రతిష్ఠించే ప్రయత్నం చేశారు. అదేవిధంగా వీరబ్రహ్మేంద్ర స్వామి వారు అవతరించే ముందు ఉన్నటువంటి పరిస్థితులు ఏ విధంగా ఉన్నాయంటే, సదాచారం పేర, శాస్త్రాధికారం పేర స్వార్థపరులు భూమిన భూకరింపు వైఖరులు, వాదబలం లేకపోయినా వాదిబలాన్ని చూపి ఎదురువాడి నోరు మూయించే దబాయింపు ధోరణిలు పెచ్చరిల్లిన యుగం అది. అదే 17వ శతాబ్దం. ఈ 17వ శతాబ్దంలో ఇతర దేశాల నుండి వలస వచ్చిన మత ఛందసవాదుల పరిపాలన కొనసాగుతున్నటువంటి రోజులలో ప్రజలకు పనులు లేక, పన్నులు కట్టలేక దినదిన గండంగా దుర్భరమైన జీవనం గడుపుతున్నటువంటి పరిస్థితి. దీనికి తోడు ప్రజల్లో పేరుకుపోయిన అజ్ఞానం, అల్లుకుపోయిన అమాయకత్వం, హిందూ ధర్మాలు సన్నగిల్లిపోయాయి. వేషధారుల నయవంచన, చిల్లర పూజలు, చిత్రాంగులు కోకొల్లలుగా పుట్టుక వచ్చారు. అంతులేని అర్థం లేని ఆచారాలు, మితిమీరిన మిథ్యాచారాలతో వర్తమానం పట్ల అసంతృప్తి, భవిష్యత్తు పట్ల ఆందోళన చెందుతున్నటువంటి పరిస్థితి. మనల్ని ఉద్ధరిస్తాడని, మనల్ని ఉద్ధరించడం కొరకు ఎవరో అవతరించి మన ఆపదలను గట్టెక్కిస్తాడని నిస్సహాయమైనటువంటి పరిస్థితులలో చిమ్మ చీకటి తెరను ఛేదించుకొని వేగు చుక్కలా వెలుగొందిన వీరబ్రహ్మేంద్ర స్వాముల వారు సమర్థుల అంతరంగంలో అలముకున్న అజ్ఞాన అంధకారాన్ని అనే అజ్ఞాన్ని చీకటిని తొలగించి సత్యదీపమే వెలిగి త్రికాల జ్ఞానునిగా తన కాలజ్ఞాన రూపంలో, కవితా రూపంలో జనసామాన్యానికి ప్రబోధించారు. తమ భావాలను ప్రజల గుండెలకు హత్తుకునేలా సరళ దేశీయ చందా రూపంలో పద్యాలు, పాటలు పాడి జనాన్ని మేల్కొల్పారు. వీరబ్రహ్మేంద్ర స్వామి వారికి విశ్వవిఖ్యాతిని ఆర్జించి పెట్టినటువంటి ఆయన ప్రవచించిన కాలజ్ఞాన సూక్తులు, త్రికాలజ్ఞ అయినటువంటి ఆయన పలికిన భవిష్యత్ అంశాలు ఎన్నో జరిగినవి, జరుగుతున్నవి, జరగగలవనేది పూర్తి విశ్వాసం ఉన్నది. స్వామివారు ఎన్నో రచనలు చేసినారు. అందులో కాలజ్ఞాన గోవింద పదాలని, ద్విపద కాలజ్ఞానం అని, సౌజన్య పత్రికలని ఇలా వివిధ రూపాల్లో ఉంది. అన్నింటిలోనూ భవిష్యత్ విషయాలను తెలిపి ప్రజలకు ప్రబోధించడమే ఇందులో ఉన్నటువంటి ప్రధానమైనటువంటి అంశం. స్వామివారు వేల కొలది పద్యాలు రచించినారు. అందులో ప్రస్తుతం మనకు లభించేటువంటి పుస్తక రూపంలో 3 పుస్తకాలు లభించుతున్నవి. ఒకటి కాళికాంబ సప్తశతి, రెండవది వీరకాళికాంబ శతకము, మూడవది కాళీ మకుట కందములు. ప్రస్తుతం ఈ 3 పుస్తకాలు మాత్రమే నాకు లభించున్నవి. స్వామివారు ఎన్నో తత్వగీతాలు కూడా పాడి ఉన్నారు. అలాంటి తత్వగీతాలు మనం నిత్యము భజన కార్యక్రమంలో కూడా అప్పుడప్పుడు పాడుకుంటాం. చెప్పలేదనకపోయేరు నరులార గురుని చేరు మొక్కి బ్రతకనేర్చేరు, ఏ జన్మమిక దుర్లభము సాజన్మ సాకారం ఇది అని మొదలగు తత్వగీతాలు ఎన్నో పాడి ఉన్నారు. అదేవిధంగా స్వామివారి రచనలు అతి ముఖ్యమైనది, పరమ రహస్యమైనటువంటిది జీవైక్య బోధ. ఇందులో మోక్ష సాధనకు సంబంధించినటువంటి విషయాలు, ఉపాసనా జ్ఞానము, వేద వేదాంత యోగ శాస్త్రమందున్నటువంటి విషయాలు, అద్వైత తత్వాంశాలు సర్వమానవాళికి, సామాన్యుడికి కూడా అర్థమయ్యే విధంగా వ్యవహారిక భాషలో సుగుణ సుందరంగా రచించి ఆధ్యాత్మిక తాత్విక బ్రహ్మగా స్వామివారు చూపినటువంటి మార్గం ఏమిటంటే రాజయోగం. గృహస్థులుగా ఉంటూ గృహస్థాశ్రమ ధర్మాలను నిర్వర్తించుచు భగవంతుని కొరకై సాధన చేయమన్నాడు. ఈ రాజయోగం రెండు విధాలుగా ఉన్నది. ఒకటి జ్ఞాన మార్గము, రెండవది భక్తి మార్గం. ఈ జ్ఞాన మార్గం అనగా వేద పఠనం. ఇది సామాన్యులకు సాధ్యమయ్యే సాధన కాదు. ఇలా వేద పఠనంతో పాటు శాస్త్రమందు శాస్త్రాలు, పురాణములు, అలాగే ఉపనిషత్తుల యొక్క సారాంశాన్ని గ్రహించి శాస్త్రోపదేశానుసారంగా జీవన విధానం కొనసాగించినట్లయితే ఈ రాజయోగమునకు మార్గము సుగమం కాగలదని జ్ఞాన మార్గము చెప్తున్నది. కానీ వీరబ్రహ్మేంద్ర స్వామి వారు భక్తి మార్గం ద్వారా కూడా భక్తి సంపన్నులై ఆధ్యాత్మిక బలంతో సాధన చేయవచ్చు అని తెలిపినారు. అందుకు స్వామివారు రచించినటువంటి ఒక చిన్న పద్యం. శ్రీశైల శిఖరము శ్రీశైలము తాను పోయి తెచ్చిన ఫలమును, శ్రీశైలమే ఈ శైలము, శ్రీశైలం అవశ్యకరము సిద్ధము కాలి అని స్వామివారు బోధించినారు. శ్రీమద్ విరాట్ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వాముల వారు కాలస్వరూపిణి అయినటువంటి కాళికామాతను స్మరించుచు సాధకులైన భక్తులకు శ్రీశైల శిఖర దర్శనము దర్శించడం వల్ల కలుగు ప్రయోజనములను, స్వామివారి స్వ అనుభవ విశేషములను ఈ విధంగా వివరించి ఉన్నారు. కొండంత బుద్ధి బలమున్నా కానీ శ్రీశైల శిఖరము దర్శించడం సాధ్యం కాదు. కానీ అట్టి బుద్ధి బలముచే శిఖరమును దర్శించి ఫలమును సాధించినాను. ఆధ్యాత్మికమైనటువంటి సర్వసంపదలు కలిగినటువంటి పర్వతములను చూడగలిగినాను. ఇది సాధించడకు అందరికీ కూడా, సర్వులకు కూడా సాధ్యమే, అసాధ్యమేమీ కాదు అని తెలిపినారు. కానీ ఇక్కడ మనం విశేషార్థం ఏమిటంటే, శ్రీశైల శిఖరం అనగా మహాక్షేత్రంలో ఉన్నటువంటి గోపురం యొక్క శిఖరం కాదు. ఆధ్యాత్మికమైన బలముతో పరతత్వ రూపమైనటువంటి యోగ శిఖరము అని స్వామివారి యొక్క భావం. అయితే స్వామివారు సాధించినటువంటి ఫలమును సర్వులకు అందజేయాలనే సత్సంకల్పం చేత విశ్వకర్మ కులదేవతైనటువంటి కాళికామాతను ఉద్దేశించి సాధకులైన వారికి బోధించినటువంటి విషయం ఏమిటి? ఆధ్యాత్మిక బలముతో పరతత్వ రూపమైన యోగ శిఖరాన్ని దర్శించినట్లయితే ఆధ్యాత్మిక సంపదలు కలిగినటువంటి, సర్వ సంపదలు కలిగినటువంటి పర్వతములను మనం దర్శించుకోగలము. అంటే ఇక్కడ యోగ శిఖరం అనగా యోగ భాషలో షట్చక్రములలో చివరైనటువంటి సహస్రార చక్రము అని అర్థం. ఈ షట్చక్రాలలో చివరి అయినటువంటి సహస్రారం వరకు కూడా సాధించగలిగే శక్తి ఆధ్యాత్మిక శక్తిలో ఉన్నదని మనందరం గమనించి భక్తి సంపన్నులుగా భక్తి భావం పెంపొందించు ఇటువంటి సత్సంగములు జరిపించుకొని స్వామివారి యొక్క మార్గాన్ని అనుసరించి భక్తి మార్గంలో భక్తి సంపన్నులుగా ఈ యొక్క కార్యక్రమాలు చేస్తున్నటువంటి కుటుంబ సభ్యులకు మరియు ఇక్కడికి వచ్చినటువంటి భక్తులందరికీ, స్వామివారి శిష్యులందరికీ ఆ వీరబ్రహ్మేంద్ర స్వామివారి కృపా కటాక్షములు ఎల్లవేళ కలగాలని ముగించుతున్నాం. ఓం నమో వీరబ్రహ్మేంద్ర స్వామి నమః.
శ్రీ శ్రీ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వాముల వారికి.